హలో ఫ్రెండ్స్, నమస్తే. తనికెళ్ల భరణి జీవితంలో ఇంత విషాదం ఉందా? ఎమోషనల్ కామెంట్ చేసిన స్టార్ నటుడు. టాలీవుడ్లో మల్టీ టాలెంటెడ్ అని నిరూపించుకున్నాడు తనికెళ్ల భరణి. నటుడుగా, రచయితగా, దర్శకుడిగా తనికెళ్ల భరణికి ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. వెండి తెరపై ఎన్నో పాత్రలకు ప్రాణం పోసిన తనికెళ్ల భరణి పేపర్పై ఎన్నో రచనలతో సాహిత్యానికి జీవం పోశారు. ఇక ఇండస్ట్రీలో ఈ మధ్య పెద్దగా అవకాశాలు లేకపోయినా తనలో రచయితకు పదును పెడుతూ బిజీగా ఉన్న సీనియర్ నటుడు తాజాగా ఓ మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నో విషయాలు పంచుకున్నారు. తన సినిమా కెరీర్కు, పర్సనల్ లైఫ్కు సంబంధించి ఎన్నో విషయాలు ఆయన పంచుకున్నారు. అనేక విషయాల గురించి ప్రస్తావించారు. రచయితగా, నటుడిగా నాటకరంగం నుంచి కొనసాగిన తన ప్రస్థానం గురించి వివరించారు. తనకి ఎన్నో అవార్డులు వచ్చినప్పటికీ శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి పేరుతో వచ్చిన అవార్డు ఎంతో ఇష్టమని భరణి అన్నారు. అయితే తన జీవితం అంత సాఫీగా సాగిపోలేదని, కష్టాలు కూడా చూశానన్నారు భరణి. అంతేకాదు, తన జీవితంలో జరిగిన అత్యంత విషాదకరమైన విషయాన్ని గురించి వెల్లడించారు భరణి. ఆయన మాట్లాడుతూ, నా జీవితంలో అత్యంత విషాదకరమైన సంఘటన ఒకటి జరిగింది. అది నా స్నేహితుడి మరణం. యాభై ఏళ్ల క్రితం జరిగిన ఆ సంఘటన ఇప్పటికీ నన్ను బాధ పెడుతూనే ఉంటుంది. నా మిత్రుడు దేవరకొండ నరసింహకుమార్ అని ఉండేవాడు. డిగ్రీ వరకు ఇద్దరం కలిసే చదువుకున్నాం. తనకి నాకంటే ముందుగానే ఉద్యోగం వచ్చింది. ఎంతో మంచివాడు, చాలా తెలివైనవాడు. కానీ అలాంటి వాడికి ప్రమాదం జరగడం, వారు మరణించడం జరిగింది. ఆ విషయాన్ని ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నా అన్నారు స్టార్ నటుడు. అంతేకాదు, నాలో ఒక రచయిత ఉన్నాడనే విషయాన్ని ముందే గ్రహించింది అతనే. నన్ను ప్రోత్సహించి రాయిస్తుండేవాడు. నేను రాసింది చదివి చాలా బాగుందని చెప్పి ఎంకరేజ్ చేసేవాడు. నేను బాగా రాయగలనని ఒక నమ్మకాన్ని నాకు కలిగించి ఆ రూట్లో నేను ముందుకు వెళ్ళడానికి కారణమే వాడు. అలాంటి మిత్రుడిని కోల్పోయి నాకు కోలుకోవడానికి కొన్నేళ్ళు పట్టిందని ఎమోషనల్ అయ్యారు తనికెళ్ల భరణి.